నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికలపై జాతీయ పార్టీలు ఫోకస్ పెట్టాయి. తెలంగాణలో అత్యధిక స్థానాలు గెలిచేలా ప్రణాళికలు రూపొందించుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పటికే బీజేపీ తరపున సునీల్ బన్సాల్ అయితే ఆదిలాబాద్ జిల్లాపై ఆయన ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ నెల చివరి వరకు బీజేపీ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా రాష్ట్రానికి వస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతూ ఉంది. సో మరోవైపు కాంగ్రెస్ కూడా మొత్తం 17 పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి అయితే పీసీసీ తరపున కూడా ఇన్ఛార్జీలను ఇప్పటికే ప్రకటించింది. నిన్న పిఎస్సీ సమావేశం నిర్వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్ వారిగా, నియోజకవర్గాల వారిగా కూడా ఆ మంత్రులతో కూడినటువంటి ఇన్ఛార్జీలను నియమించినటువంటి పరిస్థితి మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. సో రాష్ట్రంలోని మొత్తం 17 పార్లమెంట్ స్థానాలు ఉండగా 15 చోట్ల గెలవాలని కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా పెట్టుకుంది. ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల ఆధారంగా ఏదైతే అసెంబ్లీ ఎన్నికలకు జరిగినటువంటి తరుణంలో ఆ ఏ ఏ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో మెజారిటీ సాధించిందో ఆ ప్రాంతాలు ఖచ్చితంగా 12 సీట్లు కైవసం చేసుకోవచ్చని కూడా అంచనాకు వచ్చినటువంటి పరిస్థితి. సో టఫ్గా ఉంటే మరొక 3 స్థానాలు గెలవాలని చెప్పేసి ఇప్పటికే వ్యూహరచనలు చేస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల గెలుపునకు అవకాశంగా మలుచుకొని ఏదైతే ఎంపీ ఎలక్షన్లో కూడా ఇదే జోరు కొనసాగించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. సో పిఎస్సి కమిటీ గాంధీ భవన్లో సమావేశమై పక్కా ప్లాన్ రూపొందించుకున్నట్లుగా సమాచారం అందుతుంది. అయితే ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్కు ఏఐసిసి తరపున ఒక ఇన్ఛార్జితో పాటు ఒక పిసిసి తరపున మంత్రులను కూడా ఇన్ఛార్జీలుగా వ్యవహరించబోతున్నారు అని చెప్పేసి తెలుస్తోంది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తలా 2 పార్లమెంటు స్థానాలకు ఇన్ఛార్జీలుగా వ్యవహరించబోతున్నట్టుగా కూడా ఇప్పటికే వారు ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన స్థానాలను పరిగణలోకి తీసుకొని వాటి పరిధిలోకి వచ్చినటువంటి ఏవైతే అసెంబ్లీ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పరిధిలో ఉన్నటువంటి పార్లమెంటు సెగ్మెంట్లలో కూడా ఓటు బ్యాంకును ఆకర్షించడం కోసం ఇప్పటి నుంచే కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీలు రూపొందిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇటు ఉత్తర తెలంగాణ, అదేవిధంగా దక్షిణ తెలంగాణలో పూర్తి స్థాయిలో మెజారిటీ ఎంపీ సీట్లు వస్తాయనే కాన్ఫిడెన్స్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, మెదక్, చేవెళ్ళ ఈ స్థానాలలో కొంత కాంగ్రెస్ పార్టీ కొంత టఫ్ ఫైట్ ఎదుర్కోబోతుందని చెప్పేసి ఖచ్చితంగా తెలుస్తోంది. సో ఆ పార్టీ నేతల్లో ఇప్పటికే ఆ యొక్క అభిప్రాయం కూడా వ్యక్తమైనటువంటి పరిస్థితి. హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి ఎంపీ పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానం కూడా గెలవలేనటువంటి పరిస్థితి ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు జరిగినట్టు వేళ. సో ఇప్పుడు మెదక్ ఎంపీ పరిధిలో కేవలం ఆ మెదక్ మినహా బీఆర్ఎస్ పార్టీ అన్ని స్థానాలు కూడా బీఆర్ఎస్ పార్టీ చేజిక్కించుకున్నటువంటి పరిస్థితి. సో దీంతో వీటిని ఈసారి కొంత ప్రతిష్టాత్మకంగా ఈ ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలకు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పార్లమెంట్ సెగ్మెంట్లను కొంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. గత లోక్సభ ఎన్నికల్లో 4 స్థానాలు చేజిక్కించుకున్నటువంటి ఏదైతే బీజేపీ పార్టీ ఈసారి కూడా తమ బలాన్ని మరింత పెంచుకోవాలని చెప్పేసి వారు కూడా తీవ్రస్థాయిలో ప్రయత్నిస్తున్నారు. గతంలో ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల్లో జిల్లాలో ప్రస్తుతం అసెంబ్లీ స్థానాలు గెలవడంలో అక్కడ ఎంపీ సీట్లపై ఎక్కువ దృష్టి పెట్టింది. అక్కడ ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఏదైతే ఆదిలాబాద్కు సంబంధించి కానీ కరీంనగర్, నిజామాబాద్ ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో బీజేపీ పార్టీ అధిక స్థానాలు గెలుచుకున్నటువంటి పరిస్థితి. సో సికింద్రాబాద్ సిట్టింగ్ స్థానం కావడంతో మళ్ళీ గెలవాలి అని చెప్పేసి కూడా వాళ్ళు తీవ్రస్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఎంపీ పరిధిలో ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా ఇక్కడ ఏదైతే సికింద్రాబాద్కు సంబంధించి బీజేపీ గెలవలేదు. ముషీరాబాద్, అంబర్పేట లాంటి పట్టున్న సీట్లను కూడా ఈసారి బీజేపీ కోల్పోయింది. కాబట్టి ఈ ఎన్నికల్లో ఏదైతే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కొంత బీజేపీ కూడా కొంత కసరత్తు చేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆదిలాబాద్, నిజామాబాద్, ఇటు కరీంనగర్ యొక్క పార్లమెంట్ సెగ్మెంట్లలో కూడా బీజేపీ పార్టీ గతంలో ఏదైతే ఉన్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం లేవు. ఏదైతే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పార్లమెంట్ సెగ్మెంట్లలో ఈ మూడు పార్లమెంట్ సెగ్మెంట్లలో బీజేపీ 40 స్థానాలకు పైగా అయితే అసెంబ్లీ స్థానాలకు పైగా కొంత మెజారిటీ చూయించుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం ఆ యొక్క పరిస్థితి లేదు. ఆ మూడు ఏదైతే మూడు పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయో ఆ మూడు పార్లమెంట్ సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీ కొంత అత్యధిక అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి కొంత బీజేపీ కూడా కొంత తీవ్ర కసరత్తు చేస్తూ ఉందని చెప్పి స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఈ రెండు జాతీయ పార్టీలు పోటీ పోటీగా వ్యూహాలు రచిస్తుంటే బీఆర్ఎస్ మాత్రం ఇప్పటి వరకు ఈ పార్లమెంట్ ఎన్నికలపై ఫోకస్ పెట్టలేదు అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఏదైతే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి కేసీఆర్ కొంత అనారోగ్యంతో ఉండడం, అదేవిధంగా అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి కొంత ఇప్పటికే ఎవరైతే ఉన్నారో గతంలో మంత్రులుగా ఉన్నటువంటి కేటీఆర్ కానీ హరీష్ కానీ వాళ్ళు కొంత అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి కొంత పనిలో నిమగ్నమై ఉండడం. సో ఎందుకంటే గతంలో ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలు చెందడంతో కొంత అప్పటి నుంచి కూడా ఏదైతే ప్రస్తుతం అసెంబ్లీలో గెలిచి అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే పనులు చేసిందో వాటన్నిటిని ప్రజల వద్దకు తీసుకొచ్చి కొంత బీఆర్ఎస్ పార్టీని ఇరకాటంలో పెట్టాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. సో పార్లమెంట్ ఎన్నికలు దగ్గర వస్తుండడం, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక అలాంటి చర్యలకు తీసుకుంటే అసెంబ్లీ సాక్షిగా అయితే శ్వేతపత్రాలు లాంటి అనేక చర్యలు ఇప్పటికే అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకోవడంతో బీఆర్ఎస్ పార్టీ కొంత దానికి కౌంటర్ వేసే విధంగా కూడా కొంత ప్రయత్నాలు చేస్తుందో. సో ఈ సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ గతంలో ఏదైతే తెలంగాణలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా చూసుకుంటే ఆ మొత్తం 17 పార్లమెంట్ స్థానాలకు గాను కేవలం 9 స్థానాలే బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇంకా ఫోకస్ లేదు, ఎందుకంటే కేసీఆర్ కూడా అనారోగ్యంతో ఉన్నారు, ఆయన బయటకు వచ్చే పరిస్థితి లేదు. సో ఒక పక్క కాంగ్రెస్ పార్టీ దూకుడుగా బీఆర్ఎస్ పార్టీని ఒక వెనక్కి నెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఉంచుకొని ఇలా అనేక అంశాలతో బీఆర్ఎస్ పార్టీ కొంత కాంగ్రెస్ కొంత టార్గెట్ చేసే విధంగా పనిలో నిమగ్నమైంది తప్ప ఇంకొంత అసెంబ్లీకి సంబంధించి ఎన్నికల పనిలో భాగంగానే కొంత సంబంధించి ఉంది బీఆర్ఎస్ పార్టీ. కానీ పార్లమెంటు పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఏదైతే ఇటు రాజ్యసభకు సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కొంత ఇప్పటి వరకు బలం ఉంది, గతంలో 9 స్థానాలు గెలుచుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి కొంత ఈసారి పార్లమెంట్ సెగ్మెంట్లలో కనుక పార్లమెంట్లో కనుక కొన్ని కాంగ్రెస్ పార్టీ అధిక స్థానాలు గెలుచుకుంటే మాత్రం కొంత బీఆర్ఎస్ పార్టీకి ఇటు రాజ్యసభలో కూడా కొంచెం దెబ్బగా పడే పరిస్థితి ఉంది. కాబట్టి సో ఏదేమైనప్పటికీ కూడా రెండు ప్రధాన జాతీయ పార్టీలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఈ రెండు కూడా పార్లమెంట్ ఎన్నికలపై పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తూ తెలంగాణలో పాగా వేయాలి అని చెప్పేసి కొంత తీవ్ర ప్రయత్నం చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఇప్పటికి కూడా కొంత ఆ యొక్క కసరత్తులు మొదలు పెట్టలేదు. పార్లమెంట్ ఎన్నికలు కేవలం ఇంకా మార్చిలో నోటిఫికేషన్ పడబోతుంది అని చెప్పేసి కూడా కొంత సమాచారం అందుతా ఉంది. సో ఏదేమైనప్పుడు కూడా ఈ రెండు పార్టీలు ప్రధానంగా రెండు జాతీయ పార్టీలు తీవ్ర స్థాయిలో కసరత్తు అయితే చేస్తున్నాయని చెప్పేసి మనకు సమాచారం అందుతోంది. సో ప్రస్తుతం ఉన్నటువంటి అధికార లెక్కల ప్రకారం ఏదైతే అసెంబ్లీకి జరిగినటువంటి ఏవైతే ఎన్నికలు ఉన్నాయో నవంబర్ 30వ తారీఖు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో డిసెంబర్ 3న ఫలితాలు వెలువడ్డాయి. సో ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా కూడా ఇటు ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ ఏదైతే బీజేపీ పార్టీ గతంలో గెలుచుకున్నటువంటి పార్లమెంట్ సెగ్మెంట్లలో స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా గెలుచుకున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్లో కూడా 4 స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది, బీజేపీ 2, మరొక పక్క బీఆర్ఎస్ 4. సో ఆ తర్వాత వచ్చేసి నిజామాబాద్కు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ కొంత అత్యధిక స్థానాలు కైవసం చేసుకుంది. కరీంనగర్ కానీ ఇలా అనేక ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా మాత్రం పూర్తి మెజారిటీ సాధించింది. సో ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదేవిధంగా ఆ యొక్క సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగానైతే ఏ ఏ అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎన్ని స్థానాలు గెలిచామో దాన్ని బేరేజీ వేసుకుంటూ కూడా పార్లమెంట్ ఎన్నికలకు ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. సో దీనికి అనుగుణంగానే నిన్న పిఎస్సి మీటింగ్లో కూడా ఇదే చర్చకు తీసింది. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక్కొక్క మంత్రితో పాటు ఒక్కొక్క పిసిసి సభ్యునితో పాటు ఒక మంత్రిని కూడా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.